నీటి కేటాయింపులో ప్రభుత్వం ఇచ్చిన జీవోలు కన్ఫ్యూజన్ గా ఉన్నాయని ఎమ్మెల్సీ తూమాటి మాధవరావు అన్నారు. నెల్లూరులో జరిగిన ఐఏబీ సమావేశంలో ఆయన మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం పొందుపరిచిన జీవోలో సక్రమైన వివరాలు లేవని ఆయన పేర్కొన్నారు.
పంటలకు నీళ్ళు ఇస్తారా లేదా? ఒకటి, మొన్ననే చెన్నాయిపాలెము చేవూరు రైతులు కోర్టుకు వెళ్ళడం జరిగింది. వాళ్ళు కోర్టుకు వెళ్తే కోర్టు కూడా కలెక్టర్ గారు డైరెక్షన్ ఇవ్వడం జరిగింది, మీరు విజిట్ చేసి అక్కడ వాస్తవ పరిస్థితులను తెలియజేయమని చెప్పి. మిమ్మల్ని ఎస్ఐ గారు ఒకటి, చెన్నాయిపాలెం, చేవూరు, కరేడు మూడు చెరువులు కలిపి జీవో నెంబర్ ఇండోసోల్కి ఇచ్చిన దాంట్లో four point five T M C water allocation ఇవ్వడం జరిగింది. అసలు ఆ మూడు చెరువులు కలిపి ఉండేదే పాయింట్ ఫైవ్ టీఎంసీ అని చెప్పి మాకు తెలుసు. మరి మీరు ఊరు మళ్ళీ పక్కకు పెట్టేసి ఇండోసోల్ నుంచి కరేడు పంపారు. కానీ జీవోలో వచ్చినప్పటికీ చెన్నాయిపాలెము, చేవూరు చెరువులేమో ఇండోసోల్ కింద ఉన్నాయి. ఇప్పుడు మరి బీపీసీఎల్కి ఏ నీళ్ళు ఇస్తారు, ఏ ట్యాంకులు అప్పు చెప్తారు? The Indosol Karedu అక్కడ థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది, అక్కడ థర్టీ కిలోమీటర్స్ ఉంటుంది. ఇక్కడ నుంచి నీళ్ళు అక్కడ తీసుకెళ్తారా? చెన్నాయిపాలెం నుంచి చేవూరు నుంచి కరేడు తీసుకెళ్తారా, లేకపోతే ఈ రెండు బీపీసీఎల్కి ఇస్తారా? ఇదంతా కూడా కన్ఫ్యూజన్గా ఉంది జీవోల్లో. ఇదంతా మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి. మీ దృష్టిలో ఉందా లేదా? ఉంటే ఈ సంవత్సరం రైతులకు ఏ విధంగా మీరు నీళ్ళు ఇవ్వడానికి మీరు ప్రణాళికలు రెడీ చేసుకున్నారు, నెక్స్ట్ ఏంటి?